కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని రాజంపేటలోని నవజీవన ప్రార్థన సహవాసం చేర్చినందు స్థానిక సంఘ కాపరి పాస్టర్ బి జయరాజు గారి ఆధ్వర్యంలో క్రీస్తు పునరుత్న ఈస్టర్ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ వేడుకలలో సంఘ సభ్యులు శ్రద్ధాశక్తితో దైవభక్తితో పాల్గొన్నారు ఈ వేడుకలలో వాక్యాన్ని అందించిన బ్రదర్ కే టోని బెల్లంపల్లి యేసుక్రీస్తు శిల్వ త్యాగాన్ని ఆయన మరణ పునరుత్న శక్తిని గూర్చి వివరించి బోధనలు చేశారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సంఘ సభ్యులలో యేసుక్రీస్తుని గూర్చిన విషయాల పట్ల ప్రతిభ కనపరిచిన వారికి పాస్టర్ బి జయరాజు బహుమతులు అందజేశారు చరిత్రకారులు ఎంతో మంది ఉన్నారు ఆయన నిజంగానే మరణించి లేచినాడు వాడని ఎవ్వరి వల్ల కూడా కాలేదు ఆయన తిరిగి మరణించి మరణించి తిరిగి లేవలేదని ఆయన సజీవుడే ఇంకా మన మధ్యలోనే ఉన్నాడు ఆ గొప్ప దేవుణ్ణి అందరం కూడా విశ్వసించి ఆయన పునరు పునరుద్ధరణ శక్తిని మనం అనుభవించి ఈ లోకం మట్టుకే కాకుండా నిత్యత్వంలో ఆయనతోటి ఉండడానికి మన హృదయాల్ని మన జీవితాల్ని మన కుటుంబాన్ని మనం అందరం కూడా గాక దేవుడి కొద్ది మాటలు దీవించినగాక తల వంచి ప్రార్థన చేసుకుందాం ఉదయ కాల సమలో దేవునికు వాక్యాన్ని మనం విందాం మన మధ్యలో ఉన్న ఆత్మీయ కుమారుడు సారీ మాత్మ్య తండ్రి కుమారుడు టోనీ మన మధ్యలో ఉన్నాడు తమ్ముడు దేవునికి వాక్యాన్ని మనకు అందిస్తాడు తన గవర్నమెంట్ జాబ్ అంటే టీచర్గా జాబ్ చేస్తూ నాలుగు సంఘాలు ఉన్నాయి రెండు సంఘాలని తమ్ముడు చూసుకుంటూ రెండు సంఘాలు ఐగారు చూసుకుంటా ఉన్నారు స్థానిక సంఘంలో నడిపించబడుతూ ఉన్నాడు మరి ఇదే రెబెర మండలిలో గవర్నమెంట్ టీచర్గా దేవడానికి ఒక మంచి పోస్టు అసలు ఉద్యోగం రాదు అనుకున్నారు కానీ ఒక నిరాశ ఉన్న తన సమయంలో ఉద్యోగం రాదని చెప్పి నిజమాతకి వెళ్ళిపోయాడు అక్కడికి ఫోన్ వచ్చింది అద్భుత రీతిగా దేవుడాన్ని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కేవలం ప్రార్థన ద్వారానే ఆ దేవుడు జాబు నుంచి ఆ జాబు ద్వారా ప్రభులు మైంపరుస్తూ తన సమయంలో తన ఖాళీ సమయంలో అనేకమైన యమున బిడ్డలని అనేకమంది సంఘాన్ని అనేకమైన ఆ బిడ్డల్ని బలపరుస్తూ ముందు నడిపిస్తున్న తమ్ముడు టోన్ని బట్టి గట్టిగా చప్పలు మయపరుద్దాం ఇంకా ఎవరినికోవాలి ఇంకా బలంగా దేవుడు తన దాసును వాడుకున్నట్లు పరిచయలు ఇంకా బలమైన సాధన వాడుకున్నట్లు మనందరూ కూడా ప్రార్థన చేద్దాం ఇటు సమయాన్ని తమ్ముడికి ఇస్తున్నాను Hallelujah.

దీర్ఘశాంత సాత్వికం ఆశ